నమస్కారం, నా పేరు కురుమయ్య, గ్రామం గోలపల్లి, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. నేను ఒక అర్ధ ఎకరా మీనే కుల్లకారు విత్తనాలు వేయడం జరిగింది. అదేవిధంగా నవారా కూడా వేసిన, కాలాబట్టి కూడా వేసిన, తర్వాత ఆర్ఎన్ఆర్ కూడా వేసిన. ఇది కుల్లకారు విత్తనాలు చాలా బాగుంది. దగ్గర దగ్గర నాలుగు ఫీట్ల ఎత్తు పెరగడం జరిగింది. కానీ ఎత్తు పెరిగి కొంచెం వర్షంకు పడుతుందేమో అనేది అనుమానం ఉంది. చాలా బాగుందండి ఈ విత్తనాలు చూడండి. ఈ దేశీ విత్తనాలు పెట్టడం వల్ల ఏమంటే మనకు ఎక్కువ స్ప్రేలు చేయకున్నా కూడా, ఎక్కువ జీవ జీవామృతము కొంత టైం దొరకక ఉన్నా కూడా మనకు చాలా బాగా పెరుగుతాయి ఇవి. అదే హైబ్రిడ్ విత్తనాలు ఆర్ఎన్ఆర్ కానీ ఇంకా ఇతర ఇతర చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఎలాంటిది మనము ఒకసారి చేయకున్నా చేను అనేది పెరగడం తక్కువ అవుతుంది. ఈ దేశీ విత్తనాలు వేయడం వల్ల మనం ఒకసారి జీవామృతం ఇచ్చినా లేక స్ప్రే చేయకున్నా కూడా పెద్ద మనకు ఇది కాదు, చాలా బాగా వస్తుంది. అందుకనే మనం ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, హైబ్రిడ్ కాకుండా దేశీ విత్తనాలు మన తినడానికి కూడా మన కస్టమర్లకు ఏదైతే ఇంట్రెస్ట్ చూపుతారో ఆ గింజలు పెట్టుకొని చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు అలా చేస్తే కొంచెం మనం రైతులుకి అమ్ముడు పోతాయి బియ్యం. ఇంకా ఏదంటే ఏదో పెట్టుకుంటే మన ఇంటి పూర్తిగా పెట్టుకోవాలి. కొంచెం బయట ఇంట్రెస్ట్ విన్న ఎవరైతే ఏదైతే తింటారో ఆ విత్తనాలు పెట్టుకునడం కరెక్టు. మనం దేశీ విత్తనాలే పండిద్దాం, అందరికీ ఆరోగ్యంగా ఆరోగ్యం ఇద్దాం, మన భూమిని కాపాడదాం మన భావితరాల కోసం. మనం కొన్ని రోజులు ఇక్కడ ఉండిపోయే వాళ్ళం. ఈ భూమిని అంతా పాడు చేసి పోవడం కరెక్ట్ కాదు. మన పిల్లలకి ఇచ్చేది మంచి భూమి అంతే తప్ప మనం ఆస్తులు అంతస్తులు డబ్బులు కాదు. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే రేపు భావితరాలకు వాళ్ళు దేశానికి సేవ చేయగలుగుతారు, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఉత్త డబ్బు మాత్రం ఇచ్చి భూమిని అంతా కెమికల్ చేసి అంత భూమిని పాడు చేసి పోతే వాళ్ళు ఆరోగ్యంగా ఉండ ఉండరు. కాబట్టి మనం వాళ్ళ వారికి మంచి భూమి ఇస్తామని నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలండి. నమస్తే నమస్తే.